హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ పోస్ట్ చేయక, దాదాపు 2 మంత్స్ అవుతుందన్నమాట. డైలీ కూడా షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఛానల్ డౌన్ అయిపోకూడదు కదా అని చెప్పి. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. ఇంకా ఎలా అవుతుందో, నిన్నటి నుంచి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇవాళ ఏంటి అంటే ఈ మార్నింగ్ మార్నింగే పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఎందుకో అండి మార్నింగ్ మార్నింగే ఇలా పూజ చేసుకుంటే అదొక ప్రశాంతత. ఇంకా తర్వాత వంట పని వీటన్నిటికి కూడా యథావిధిగా అంటే మనం ఎప్పుడు చేయాలి, టిఫిన్ 9 కల్లా అవ్వాలి కదా, 8:30 కల్లా అవ్వడం అలా అవుతూ ఉంటుంది కదా. ఇవాళ మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి నేను పొంగలి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పొంగలి మనం బయట తింటాం కదా, అంతకన్నా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది నేను చేసే పొంగలి. మీరు కూడా ట్రై చేయండి. అయితే ఏంటంటే ఇది చిన్నపిల్లలకు పెట్టినా లేదా ఏజ్డ్ వాళ్ళకు పెట్టినా మనం తిన్నా కూడా చాలా చాలా హెల్దీ అనమాట. ఇందులో ఏంటంటే మేము వడ్లు పట్టించుకుంటాము బియ్యంకైతే. అప్పుడు నూకలు వస్తాయి కదండి, ఆ నూకలను అయితే నేను పొంగలికి వాడతానన్నమాట. ఇప్పుడు 1:2 రేషియోలో తీసుకోవాలి. ఏంటంటే 2 బియ్యం అనుకోండి, ఒక కప్పు దాకా పెసరపప్పు అయితే నేను వాడతాను. ఇందులో ఇంకా కొన్ని కూడా మిక్స్ చేస్తాను, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో పెసరపప్పు కూడా నేను పొట్టువి తీసుకోలేదు, ఎందుకంటే పొంగలికి పొట్టు తీసుకున్నాం అనుకోండి మనకి తినేటప్పుడు అలా అడ్డుగా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేను పొంగలిలో అయితే పొట్టు లేనివే వేస్తాను. చిన్ను హాస్టల్ నుండి వచ్చినప్పుడు ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే ఫస్ట్ చెప్పేది వాడు పొంగలే, చాలా ఇష్టంగా చేపించుకొని తింటాడు. ఇందులో అయితే ఏమేస్తానంటే వాము వేస్తానండి, ఒక హాఫ్ స్పూన్ దాకా వాము వేస్తాను. ఇక్కడ నేను ఒక్క గ్లాసే వేసాను కదా నూకలు, ఆ నూకలని మిక్స్ కూడా చేసి పెట్టుకోవచ్చు. ఒక 2 కేజీలు అలా మిక్స్ చేసి పెట్టుకుంటే చాలా రోజులే వస్తుంది. తర్వాత 2 స్పూన్ల దాకా నువ్వులు అయితే వేస్తాను. ఇందులో సొద్దలు ఉంటాయి కదండి, ఆ సొద్దలు కూడా వేసుకోవచ్చు. ఎంత అంటే ఒక స్పూన్ దాకా వేసుకోవచ్చు. ఈ మిక్స్ని బాగా కడిగేసుకోవాలి. ఫస్ట్ వాము వేసుకోవద్దండి, నేను పొరపాటున వేసుకున్నాను. ఎందుకంటే వాము చాలా తేలికగా ఉంటుంది కదా, అంతా కూడా వాటర్లో పోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ నువ్వులు ఇవన్నీ కూడా కడిగిన తర్వాత వేసుకోండి. మీరు పొంగలి రెగ్యులర్గా తినే వాళ్ళైతే ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనం అప్పుడప్పుడు కొంచెం ఒక గ్లాస్ అలా వేసేసుకొని చేసేసుకోవచ్చు అనమాట. పొంగలి మిక్స్ కూడా చాలా బాగుంటుంది.
మా ఇంట్లో నూకలు ఉన్నాయండి, ఏం చేయాలో తెలియట్లేదు అనే వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఆప్షన్ అనమాట. పొంగలి మిక్స్గా చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఉప్మా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే నేను ఎక్కువగానే యూస్ చేస్తాను వాటర్ అనేది, ఒక 5 దాకా పోస్తాను, 1:5 అయితే పోస్తాను నేను. ఇంకా వాటర్ పడతాయండి, ఎందుకంటే మనం మెత్తగా వేస్తాం కదా రైస్ని, అప్పుడు కాస్త గట్టిగా అవుతుందన్నమాట. నేను పొంగలికి ఇన్ని వాటరే వేయాలి, ఇన్ని వాటరే వేయాలి అనేది చెప్పలేనండి, ఎందుకంటే అది కాస్త గట్టిగా అయిందనుకోండి మళ్ళీ కూడా వేడి వాటర్ అయితే వేసి కలుపుతూ ఉంటాను. ఇందులో కొంచెం ఉప్పు వేసేసుకొని, సరిపడినంత ఉప్పు వేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని కాస్త నానే వరకు పక్కన అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ మార్నింగే పూజ అంతా కంప్లీట్ అయింది కాబట్టి చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్న తర్వాత ఇలా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ ఏంటంటే నేను ఊరు వెళ్ళాలి అనుకున్నాను అనమాట, అందుకని చెప్పేసి మార్నింగ్ మార్నింగే ఇలా వంట అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి టమాటో చట్నీ అవైతే ప్రిపేర్ చేస్తున్నాను. పొంగలిలోకి బెస్ట్ కాంబినేషన్ అండి ఇదైతే, చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు టమాటోలు చాలా బాగా కనిపించాయన్నమాట, అందుకని చెప్పి కాస్త ఎక్కువగానే తీసుకొచ్చాను. ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, టమాటోలు ఇవన్నీ వేసి చట్నీ చేసుకున్నాం అనుకోండి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఓ నెలలు నెలలు నిల్వ ఉండదండి. ఒక 1 వీక్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. జ్వరం వచ్చినా జలుబు వచ్చినా కొంచెం నోటికి రుచిగా చాలా బాగుంటుంది అనమాట. ఇవాళ అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ సాంబార్ కూడా చేసేసాను. నేను చాలాసార్లు చెప్పాను కదా, మా ఊరు మేముండే ఊరు నుంచి మా ఊరు చాలా దగ్గర అని చెప్పి, ఒక 45 మినిట్స్ అలా పడుతుంది అనమాట. నేనైతే ఈవినింగ్ అలా వెళ్దాం అనుకున్నా, కానీ మార్నింగే వెళ్దామని చెప్పేసి మళ్ళీ అనుకున్నాను. అందుకని చెప్పేసి త్వర త్వరగా అయితే వంట అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఈ టమాటో చట్నీలో అయితే ఎల్లిపాయలు అయితే వేస్తానన్నమాట, చాలా బాగుంటాయి. ఇంకా ఎప్పుడైనా మనం హెల్త్ బాగాలేనప్పుడు అలా టమాటో చట్నీ వేసుకొని తిన్నామనుకోండి, నాలుకకు కాస్త పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా. నేను ఎంత ఊరు వెళ్ళాలి అన్నా కూడా 1 డే are 2 days అంత మాత్రమే ఉంటాను. ఇంకా 1 డే ఉంటే చాలా గగనం అనమాట. అయితే ఏదైనా వెళ్ళేటప్పుడు మాత్రం కిచెన్ అంతా కూడా క్లీన్ చేసి వెళ్తాను. ఈ మధ్య చిన్న చిన్న బొద్దింకలు వస్తున్నాయండి, అవి నైటు పడుకున్న తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చి చూస్తే కనిపిస్తున్నాయి అన్నమాట. ఎంత వీక్లీ వన్స్ అలా క్లీన్ చేసినా కూడా అవైతే పోవడమే లేదు. ఎంత మందులు తెచ్చిపెట్టినా కూడా పోవడమే లేదనమాట. అయితే ఒకటి ఆన్లైన్లో అని చెప్పేసి ఒకటి జెల్లీ లాగా ఉంటుంది, అది తెప్పించి పెట్టామండి. ఏంటంటే మళ్ళీ కిచెన్ కదా, మళ్ళీ మనము వాడుకునే సామాన్ల పైన తిరుగుతాయి అని చెప్పేసి అదొక భయం అనమాట. అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఇల్లు క్లీన్ చేయడానికే చూస్తాను నేను. అలాంటి మందులు పెట్టడానికి అస్సలు మళ్ళా అవి వచ్చి మన సామాన్ల పైనే తిరుగుతూ ఉంటాయి కదా, మనం పొరపాటున వాడుకుంటూ ఉంటామని చెప్పేసి నేను ఎక్కువగా కిచెన్ని క్లీన్ చేసుకోవడానికే చూస్తానన్నమాట. ఇలా ఎక్కడికైనా వెళ్ళాను అనుకోండి, కిచెన్ అంతా కూడా క్లీన్ చేస్తాను. అయితే ఏ ఫుడ్ పార్టికల్ కూడా కౌంటర్ టాప్ పైన లేకుండా చూస్తాను. నీట్గా ఒకసారి ఫినాయిల్తో అట్లా నీట్గా క్లీన్ చేసి వెళ్తానన్నమాట. కౌంటర్ టాప్ను మాత్రం ఫినాయిల్తో కాకుండా ఉప్పు వేసి క్లీన్ చేస్తాను. ఉప్పు వేసి క్లీన్ చేయడం వల్ల ఎలాంటి పురుగులు కూడా రావండి. ఇక రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇంకా టమాటోస్ని ఉడకబెట్టేసి ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని వేయించి చట్నీ చేయడమే. ఇంకా పొంగలిలోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పొంగలి కూడా రెడీ అయిపోయింది. చూడండి, 5 పోసినా కూడా గట్టిగా అయింది కదా. ఇందులో మళ్ళీ నేను వేడి నీళ్ళు అయితే పోస్తాను. కాస్త పొంగలి తినేటప్పుడు అలా జారుడుగా ఉంటేనే బాగుంటుంది కదా. పొంగలికి పోపు పెట్టేటప్పుడు కూడా ఇలా పప్పులు, తర్వాత కాజు, పసుపు, మిరియాల పొడి కాకుండా నేను మిరియాలే డైరెక్ట్ వాడతాను. ఎందుకంటే చిన్న ఉంటే మాత్రం పొడి ఎక్కువగా యూజ్ చేస్తాను, ఎందుకంటే తను తీసేస్తాడనమాట. ఇవాళ పొడి అయితే అయిపోయింది అని చెప్పేసి అలానే మిరియాలే వేసేసాను. చిన్నపిల్లలు తినేటప్పుడు మాత్రం పొడి అలా వేసుకోండి, ఎందుకంటే పిల్లలు మిరియాలు ఉంటేనే మనమే తీసేస్తాం, పిల్లలు తీసేయకుండా ఉంటారా చెప్పండి. మిరియాలు తినడం వల్ల కూడా చాలా మంచిది కదా. ఇలా మొత్తం వేసేసి వాటర్ వేసేసి కలిపేసుకోవాలి. మళ్ళీ చల్లనీళ్ళు పోస్తే టేస్ట్ అంతా మారిపోతుందండి. మనం వేడి నీళ్ళే వేసి కలపాలన్నమాట. చూడండి, టెక్స్చర్ చాలా బాగా వచ్చింది కదా. చిన్నపిల్లలు కూడా ఏ చట్నీ లేకుండా తినేస్తారు. ఇంకా నేనైతే పెట్టుకొని తిందాము అని చెప్పేసి ఇంకా చట్నీ ప్లస్ పొంగలి అయితే పెట్టుకున్నాను. చిన్నుకైతే పెట్టిన తర్వాత ఇంకా నేను కూడా తినేస్తున్నాను. ఇంకా ఇవాళ కొంచెం ఎండ ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి ఇంకా జొన్నలు అయితే ఆరబోయాలి. ఇంకా అవి ఆరబెట్టిన తర్వాత ఇంకా తెలిసిన వాళ్ళు కాస్త కరివేపాకు అయితే ఇచ్చారండి. ఇంకా ఇదైతే ఒక బాక్స్లో అయితే వేసి పెట్టేస్తున్నాను. కరివేపాకు పొడి కూడా డైలీ తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఏంటి ప్రతిదీ హెల్త్కి మంచిది హెల్త్కి మంచిది అని చెప్తున్నాను అనుకున్నారా? కరివేపాకు తింటే మన హెయిర్ కూడా డ్యామేజ్ అవ్వదండి, చాలా బాగుంటుంది. డైలీ జ్యూస్ తాగినా కూడా ఏం అవ్వదు, చాలా బాగుంటుంది. ఈ మధ్య ఏంటంటే కరివేపాకు జ్యూస్ తాగాలి అని చెప్పేసి హెయిర్ డ్యామేజ్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి నేను క్యూబ్స్ లాగా చేసి పెట్టుకున్నాను. డైలీ కాస్త వేడి వాటర్లో వేసుకొని తాగుతూ ఉన్నాను. మరీ కూరలో కరివేపాకు వేస్తేనే తీసేస్తాము, ఎలా తాగుతాము అనుకుంటున్నారా? ఏం కాదండి, చాలా బాగుంటుంది. కొన్ని కావాలి అంటే కొన్ని వదిలిపెట్టాలి కదా, ఇలాంటి థాట్స్ అన్నీ కూడా. ఏంటంటే నేను కొంచెము ఉసిరికాయ పొడి, కరివేపాకు, తర్వాత ఇవన్నీ కొంచెం లెమన్, అలా జింజర్ వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకొని ఒక ట్రేలు ఉంటాయి కదా, ఐస్ క్యూబ్ ట్రేలు, దాంట్లో వేసేసుకొని క్యూబ్స్ లాగా చేసేసుకొని రోజు 2 క్యూబ్స్ అలా వేసుకొని తాగుతున్నాను. హెల్త్కు మంచిది, మన హెయిర్ కూడా తొందరగా వైట్గా అవ్వడం అలాంటివి అస్సలు ఉండవన్నమాట. నాకేంటంటే హెయిర్ బ్రేక్ అవుతుంది ఎక్కువగా, అందుకని చెప్పేసి డ్యామేజ్ ఎక్కువ ఉందని చెప్పేసి ఈ జ్యూస్ అయితే తాగుతూ ఉన్నాను. ఇంకా మరి ఇంటి దగ్గర ఉన్న చెట్లు అయితే చాలా బాగుంటుందండి. మనం బయట కొనుక్కొచ్చుకునే కన్నా మనకు ఇంట్లో చెట్లు అయితే అప్పుడప్పుడు తీసేసుకొని తాగేసేయచ్చు కదా. ఇవి ఏ మందులు కొట్టనివి కాబట్టి నేను అన్నీ కూడా క్యూబ్స్ లాగా చేసుకుందాంలే తర్వాత అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా ఇలా పేపర్ పెట్టేసి ఒక బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. అయితే ఆల్రెడీ కొన్ని క్యూబ్స్ ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చులే అనుకున్నాను. ఇంకా ఈ మధ్య ఏంటో అండి కరివేపాకుకు ఎంత కూడా వైట్గా మచ్చలు వచ్చేస్తున్నాయి. ఇంకా అది ముదిరేసరికి అలా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి కాస్త లేతగా ఉన్నప్పుడే నాకు కోసిచ్చేసారు. ఇలా బాక్స్లో పెట్టేసామనుకోండి చాలా రోజులే ఉంటుంది నాకైతే. ఇంకా ఇవాళ మసాలా మజ్జిగ కూడా ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి కుండ అయితే తీసుకున్నాను. మసాలా మజ్జిగ ఎప్పుడైనా కూడా ఎండాకాలంలో చాలా బాగుంటుందండి. మనము పైనున్న మీగడ తీసేసి మజ్జిగ చేస్తే ఇంకా బాగుంటుంది. మీగడ కొన్ని కొన్నిసార్లు మజ్జిగ చేసామనుకోండి వెన్నగా ఫామ్ అవుతుంది అనమాట పైన. అందుకని చెప్పేసి నేను మీగడంతా కూడా కలెక్ట్ చేసుకొని వెన్నగా ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా తీసేసుకొని విస్కర్తో బాగా కలిపేసుకోవాలి. మాకేంటంటే పాలు పోసే వాళ్ళు ఇంటి దగ్గరికే వస్తారనమాట. ఇంకా ఆ పెరుగు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ప్యాకెట్ పాలంటే ఎప్పుడో ప్యాచరైజేషన్ చేసి ఎప్పుడో పెట్టినటివి ఉంటాయి కదా, ఈ మధ్య అవి అసలు తేవడం లేదు. నేను ఇంకా ఇంటి దగ్గర అయితే పోపించుకుంటున్నాను. ఇలా విస్కర్తో బాగా కలిపేసుకొని తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, తర్వాత ఒక పచ్చిమిరపకాయ, తర్వాత కాస్తంత కరివేపాకు బాగా కచ్చాపచ్చాగా చేసి ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఉప్పు వేసేసుకొని ఆఫ్టర్నూన్కి అలా పెట్టేసుకున్నాం అనుకోండి. కొంచెం అల్లం ముక్క కూడా వేస్తున్నాను.
ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలి అంటే అప్పుడు తాగేసేయచ్చు. ఒక మిరపకాయ కూడా వేసుకోవచ్చండి, అంటే కారాన్ని బట్టి వేసుకోండి. ఇంకా ఏంటంటే నా దగ్గర మిరపకాయలు చాలా కారం ఉన్నాయి, అందుకని చెప్పేసి నేను ఒక్కటి కూడా వేయలేదు. ఇలా అల్లం వేసేసుకొని జీలకర్ర, తర్వాత కరివేపాకు ఈ మూడు కలిపి అయితే వేస్తున్నాను. మసాలా మజ్జిగలో కొంచెం మిరపకాయలు వేస్తేనే బాగుంటుందండి. కొన్ని కొన్ని ఫుడ్స్ కొందరికి పడవు కాబట్టి తినరు కదా, కొందరు పెరుగు తినరు, కొందరు స్వీట్స్ ఎక్కువగా తినరు, అలా ఉంటుంది కదా. అయితే చిన్ను అయితే పెరుగు అస్సలు తినడనమాట. మజ్జిగ కాస్త తాగు అంటే అదేదో టానిక్ తాగినట్టు తాగుతాడు. అందుకని చెప్పేసి నేనైతే ఎండాకాలం ఖచ్చితంగా తాగాల్సిందే అని చెప్పి అలా ఒక రూల్ అయితే పాస్ చేస్తాను. ఖచ్చితంగా ఒక చిన్న గ్లాస్ నిండైనా ఇచ్చేస్తాను. ఇలా మసాలా మజ్జిగ చేసి పెట్టేసామనుకోండి, ఇంకా పిల్లలైనా కూడా అంత వాసన ఉండదు కాబట్టి ఈజీగా తాగేస్తారు. నేను ఇవాళ ఏంటంటే జీలకర్ర పొడి వేయలేదు, కాస్త కచ్చాపచ్చాగా చేసేసుకొని వేసేస్తున్నాను. జీలకర్ర పొడి ఉంటే ఇంకా మనకి అడ్డు ఉండదు కదా, అంటే మనం తాగేటప్పుడు కూడా అంత అడ్డుగా అనిపించదు కదా. ఇలా మజ్జిగ చేసి పక్కన పెట్టేసామనుకోండి, కుండలో వేస్తున్నాం కాబట్టి చల్లగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే పెట్టాల్సిన అస్సలు అవసరమే లేదు. జీలకర్ర పొడి చేసినది అయిపోతే నేను కాస్త జీలకర్రను కచ్చాపచ్చగా చేసి వేసాను అనమాట. ఇంకా అదేంటంటే మళ్ళీ ఊరికే తాగుతుంటే అడ్డొస్తుంది అని చెప్పేసి కొంచెం ఆ జ్యూస్ ఉంటుంది కదా, అది మాత్రమే పోసాను. ఇంకా ఇలా కుండ పక్కన పెట్టేసామనుకోండి, చాలా చల్లగా అవుతుంది. ఇది ఎర్రకుండ కదా, చాలా చల్లగా అవుతుంది అనమాట. ఇలా మార్నింగ్ మార్నింగే లేచామనుకోండి, అన్ని పనులు కూడా అనుకున్నట్టుగా అయిపోతాయి. ఇంకా నేనేంటంటే ఇవాళ బాగా ఎండ ఉంది అని చెప్పేసి జొన్నలు అయితే ఆరబెట్టేశాను. కొంచెమైనా కూడా ఎప్పుడైనా కూడా అండి, మనం తెచ్చుకున్నప్పుడు జొన్నలు ఇలా ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, కొన్ని రోజుల వరకు పురుగు పట్టదు. నేను ఇంతకుముందు జొన్నలు అయితే తెప్పించుకున్నాను అనమాట. ఒక టిక్కీ దాకా తెప్పిస్తే అవి కొన్ని రోజులకే పురుగులు వచ్చేసాయి. వాటిని ఏం చేయలేమండి. ఇంకా నెక్స్ట్ వచ్చేది మనకు వానాకాలం కాబట్టి అప్పుడు ఎండలు రావు, ఏం రావు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఎప్పుడు ఎండ పెడితే అప్పుడు, ఎస్పెషల్లీ ఏంటంటే అమావాస్య రోజు అలా ఆ ఎండలకు ఆరబెట్టేస్తే పురుగు పట్టదు అంటారు. ఇంకా నేను అలా చూసుకొనే వేస్తూ ఉంటాను. మధ్యాహ్నం లంచ్కి అయితే వెళ్దాంలే ఊరికి అని చెప్పి అనుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు 10 అలా అయింది. అయితే కొన్ని పనులు అయితే ఈ గ్యాప్లో చేసుకోవచ్చు కదా అని చెప్పేసి జొన్నలు ఎండబెట్టడం, తర్వాత కొన్ని షర్ట్స్ ఉంటే ఐరన్ చేయడం అలా చేస్తున్నాను. కొన్ని ఉంటే ఇలా నేనే చేస్తానండి. ఇంకా ఎక్కువ ఉన్నాయనుకోండి ఇంకా దోబీ వాళ్ళకి ఇచ్చేస్తాను. ఈ మధ్య నేను అస్సలు చేయడం లేదులేండి, ఎందుకంటే దోబీకి ఇచ్చేస్తే వాళ్ళే చేసుకొని వస్తున్నారు.
నేను ఊరు వెళ్తుంటే మధ్యలో అంటే ఒక ఊరు ఆగి వెళ్ళాలన్నమాట ఇంకొక ఊరికి. అలా మా చిన్నమ్మ వాళ్ళు కనిపించారనమాట, మా చెల్లెలు వాళ్ళు. అయితే వాళ్ళతో మళ్ళీ షాపింగ్కి అలా వెళ్ళి ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లోనే కొంచెం తినేసి మా ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళది అందరిది కూడా ఒకే ఊరే అండి. అయితే ఇంకా నేను వీళ్ళనే తినమంటున్నాను అనమాట, ఎందుకంటే మా అమ్మ నా కోసం చేసింది కదా అని చెప్పేసి. మేము షాపింగ్కి వెళ్ళి అక్కడ షాపింగ్ చేసేసి పిల్లలకి చెవులు కుట్టిపిచ్చి ఇక మేము ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. మా పిన్ని పులగం చట్నీ వేసిందనమాట. ఇంకా తలా ఒక ముద్ద అయితే తింటున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.